హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే యాదగిరి జ్యోతి ఇద్దరు కూడా అనుని చూసుకోవటానికి వచ్చిన ఆ పెళ్లి వారితో మాట్లాడుతూ ఉంటాడు కదా. ఇక అప్పుడే పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ ఇలా అంటూ ఉంటుంది, శంకర్ అంటే ఆ ఇంట్లో బిజినెస్ పార్ట్నర్ అన్నారు చూడు, ఆయనే కదా అని అంటూ అనేసరికి యాదగిరి అంటాడు, అవునండి మీరు చాలా స్మార్ట్ అని అంటాడు, తొందరగా క్యాచ్ చేశారు అని అనేసరికి ఇక వాళ్ళిద్దరూ జస్ట్ బిజినెస్ పార్ట్నర్సే అన్నారు కదండి అని అంటూ ఉంటే, అలాగే అంటారండి, మేం కూడా అలాగే అనుకున్నాం మొదట్లో, కాకపోతే అందరూ అంటూ ఉంటే తెలిసింది మాకు అని అంటూ జ్యోతి అంటుంది. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని, అందుకే కలిసి ఈవెంట్లు చేస్తున్నారని అలా తెలిసింది, అందుకే ఏ చిన్న అమ్మాయిని చూసుకోవటానికో వచ్చారు అనుకున్నాం అని అనేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా అప్పుడే అనుమానం వచ్చింది నాకు అని అంటూ పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న అంటాడు. ఇక ఈ సంబంధం మనకి అక్కర్లేదు అని అంటూ ఉంటే, అయినా సరే అమ్మాయి చాలా బాగుంది, నాకు నచ్చింది, నేను ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అని పెళ్లి కొడుకు అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడు జ్యోతి అంటుంది, ఆ చేసుకో చేసుకో, ఏ అర్ధరాత్రి దాకానో వాళ్ళు యా వంటని ఈ వంటని నైట్ అర్ధరాత్రి దాకా తిరిగి తిరిగి వస్తారు, అప్పుడు ఇంకా నువ్వు గిన్నెలు కడుక్కుంటూ ఇంకా ఇల్లు ఉడుచుకుంటూ బట్టలు తుక్కుంటూ ఇంకా వాళ్ళని ఎదురు చూసుకుంటూ కూర్చోందు, కానీ వాళ్ళు మాత్రం బయట ఎంజాయ్ చేసి వస్తారు అని అంటూ జ్యోతి అంటుంది. అలా అనేసరికి ఇంకా అంత కొడుకు అంత కర్మ నా కొడుకుకు పట్టలేదు అని వాళ్ళ నాన్న అంటాడు. అలా అనేసరికి ఇంకా మరి నీకు పట్టిందా అని యాదగిరి అంటే, చిచ్చి నాకెందుకు పడుతుంది, ఇలాంటి దరిద్రం మాకు వద్దే వద్దు అని అంటాడు. ఇక ఈ ప ఈ సంబంధం క్యాన్సిల్ చేస్తానని ఇప్పుడే ఫోన్ చేసి చెప్తాను అని అను వాళ్ళ బాబాయ్కి ఫోన్ చేస్తాడు. అప్పుడే వాళ్ళ బాబాయ్ బయటికి పరిగెట్టుకొని వచ్చి ఆనందంతో ఫోన్ లిఫ్ట్ చేసి, బావగారు నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను, అంతలో మీరే నాకు ఫోన్ చేశారు అని చాలా ఆనందంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే నేను మీకు చేసింది ఎందుకంటే అని అంటూ ఉండగా, నాకు తెలుసు మీరు ముహూర్తాలు పెట్టుకుందామని చేశారు, ఎల్లుండి మంచి ముహూర్తాలు ఉన్నాయంట, అప్పుడు మనం పెట్టుకుందామా అని ఒకసారి మాట్లాడుకుందాం అని అను వాళ్ళ బాబాయ్ అనగానే ఇక అప్పుడే పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న అంటాడు, లేదండి ఈ సంబంధం మేము క్యాన్సిల్ చేసుకుందామని ఫోన్ చేసి చెప్తున్నాను అని చెప్తే, అదేంటండి క్యాన్సిల్ చేసుకోవటం ఏంటి అని అనేసరికి, అవును ఈ సంబంధం మాకు అక్కర్లేదు, మేము క్యాన్సిల్ చేసుకుంటున్నాం, ఆ శంకర్ని ఆ ఆ అమ్మాయి ఇద్దరు ప్రేమించుకున్నారంట కదా, ఊర్లో అంతా అనుకుంటున్నారు, పెళ్లి కూడా చేసుకోబోతున్నారంట కదా, వాళ్ళని మా అమ్మాయికి మా అబ్బాయికి ఇచ్చి ఎలా పెళ్లి చేయాలనుకున్నారండి మీరు, ఇలాంటి సంబంధం వద్దే వకు మా వద్దు మాకు, ఆ శంకర్కి ఆ గౌరికి ఇచ్చి చేసుకోండి అని సీరియస్గా ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడే వాళ్ళ బాబాయ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అను ఆర్య అను వాళ్ళ చెల్లెళ్ళు అంతా సీరియస్గా ఉంటారు. అప్పుడు ఆర్య తమ్ముళ్ళు, సారీ గౌరీ గారు, మీరు మీ విషయంలో మా అన్నయ్య అలా చేసినందుకు క్షమించండి, అంతేకాదు ఏదో తనకి అలా చే అనిపించి చేశాడు అంతేకాని తను కావాలని చేయలేదండి అని అంటూ ఉంటే ఇక అప్పుడు శ్రావణి అంటుంది, మా అక్క పెళ్లి గురించి మీ అన్నయ్యకి ఎందుకు అంత ఇంట్రెస్ట్, మీ అన్నయ్య ఎందుకు అలా మాట్లాడాలి అని అంటూ ఉండగానే అందుకే కదండి గౌరీ గారు తిట్టారు, అందుకే మా అన్నయ్య పాపం చాలా బాధపడి ఎక్కడికో వెళ్ళిపోయినట్టున్నాడు అని అంటూ ఇంకా వాళ్ళ చిన్న తమ్ముడు నేను వెళ్ళి అన్నయ్యని తీసుకొస్తాను అని ఇలా వెళ్ళబోతూ ఉండగానే ఆర్య అప్పుడే లోపలికి వస్తాడు. అలా వచ్చి ఇంకక్కడ నిలబెడతాడు. అది గౌరీ గారు అని సైలెంట్గా వచ్చి నిలబెడతాడు. ఇంకా అప్పుడు వీళ్ళంతా ఇంకా బాధపడుతున్నాడేమో అని అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆర్య ఇలా అంటూ ఉంటాడు, గౌరీ గారు మీరు ఆ స్వీట్స్ తెచ్చారు కదండి, అవి స్వీట్స్ ఏమైనా ఇస్తారా అని అంటూ అడుగుతాడు. అప్పుడు అందరూ అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడు ఆర్య అంటాడు, ఏంటండి అలా చూస్తున్నారు, స్వీట్స్ ఇస్తారా మీరే తింటారా, లేదా ఎంగేజ్మెంట్ దాకా దాచిపెట్టుకొని ఎంగేజ్మెంట్కు కూడా అవే వాడుకుంటారా అని అనేస్తాడు. అలా అనేసరికి ఇక అప్పుడే వాళ్ళంతా అలా చూస్తూ ఉంటారు. అప్పుడు అను సీరియస్గా తిడుతూ, నీకు అసలు బుద్ధి లేదా, ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదా అని అనేసరికి, ఇప్పుడు నేనేమన్నానండి, ఇప్పుడు తప్పేముంది, స్వీట్స్ అడగటం కూడా తప్పేనా అని అంటూ ఉండగానే ఇక అప్పుడే వాళ్ళ బాబాయ్ లోపలికి వస్తూ తిడుతూ ఉంటాడు. చచ్చా అంతా బుద్ధి లేని మనుషులు, ఎవరెందుకు చెప్తారో తెలియదు అని అంతా చెడగొట్టడానికి చేస్తారు అని అనుకుంటూ లోపలికి వస్తాడు. ఏంటి మావయ్య ఏం జరిగింది అని ఆర్య అంటాడు. ఇక అప్పుడే సీరియస్గా చూస్తూ ఏం జరుగుతుంది, ఆ పెళ్లి సంబంధం క్యాన్సిల్ అయింది అని అనేసరికి, అదేంటి బాబాయ్ ఎందుకు క్యాన్సిల్ అయింది అని అంటూ ఉండగానే ఇక అప్పుడే ఆర్య అంటాడు, నేను ముందే చెప్పానండి వాళ్ళు అసలు మంచి వాళ్ళు కాదు, ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళని చెప్తూనే ఉన్నాను, అయినా మీరు విన్నారా నా మాట, మీరు ఎక్కడ విన్నారు కనుక, వాళ్ళు మంచి వాళ్ళు కాదే కాదు, అయినా పోతే పోనివ్వండి అని అంటూ సీరియస్గా అంటాడు. అప్పుడు ఇలా అంటూ ఉంటాడు అను వాళ్ళ బాబాయ్, నేను చెప్తుంది అదే బాబు, నీ వల్లే ఈ పెళ్లి సంబంధం క్యాన్సిల్ అయింది అని అనేసరికి ఒక్కసారిగా మళ్ళీ షాక్ అయిపోతాడు. ఏంటి నా వల్ల ఈ పెళ్లి సంబంధం క్యాన్సిల్ అయిందా, అలా ఎలా జరిగిందండి, నేనేం చేశాను అని అంటూ ఉంటే అప్పుడే అను కోపంగా, ఇదిగో ఇదే వాగుడు, ఈ వాగుడికే వాళ్ళు అలా అనుకుని ఉంటారు అంటే, అవును కరెక్ట్గా చెప్పావమ్మా, నువ్వు ఇష్టం వచ్చినట్టు వాగావు కదా, నీ వాగుడుకు వాళ్ళకి ఊర్లో కూడా ఎవరో చెప్పారంట, వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు, పెళ్లి కూడా చేసుకోబోతున్నారు అని చెప్పారంట, అందుకే వాళ్ళు ఒక్క మాట కూడా వినకుండా వెళ్ళిపోయారు అని అంటూ చెప్పగానే, అలా ఎలా అనుకుంటారండి, మేమిద్దరం అసలు ప్రేమించుకోవట్లేదు కదా అని ఆర్య అంటాడు. దానికి మళ్ళీ పెళ్లి కూడా చేసుకుంటున్నామని ఇంకో పేరు అని అనేసరికి, అంతా నీ వల్లే నీ వల్లే జరిగింది, మీరు మూసుకొని ఉండండి అని అను తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే నా వల్ల జరిగింది అంటుంది. ఏంటి బాబాయ్ నేను చేశాను, మొత్తం నువ్వే చేసావు బాబు, నీ వల్లనే వాళ్ళు ఇలా చేసుకొని వెళ్ళిపోయారు అని అంటూ సీరియస్గా చెప్పేసి ఇంకా తిడుతూ ఉంటే అను కోపంగా తిట్టేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళ చెల్లెళ్ళని చూస్తూ అది నేను కాదు అని చెప్పబోతూ ఉంటే వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఇక అందరూ వెళ్ళిపోయారా, చూడండి మావయ్య నేనేం చేశాను, వీళ్ళంతా ఇలా అలిగి వెళ్ళిపోతే ఎలా చెప్పండి అని అంటూ ఉంటే, ఇక బాబు నీ నోటి దూల కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది అని అంటే, నోటి దూల అంటే ఏంటండి అని అంటూ ఉంటే, అదే ఈ మాటలు అతిగా మాట్లాడుతున్నావు చూసావా, అది తగ్గించుకుంటే మంచిది అంటున్నాను అని అనేసరికి, ఓ అదా అని అంటూ అనేసరికి ఇంకా సరేలే అని అంటూ ఉంటే, పోతే పోనీలేండి, ఇంతకంటే మంచి సంబంధం తీసుకొస్తాను గౌరీ గారికి, అసలు వాడు పక్కన కూడా బాలేడు అని అంటూ శంకర్ అంటాడు. అలా అనేసరికి ఇంకా ఇంకా మళ్ళీ పెళ్లి సంబంధమా? ఈ మధ్యకాలంలో మళ్ళీ పెళ్లి సంబంధాలు అంటే మా గౌరీ కొడుతుంది, అసలు ఇంట్లో కూడా రానివ్వదు అనేసి ఇంకా వెళ్ళిపోబోతూ ఉంటాడు. అయ్యో మావయ్య వెళ్ళిపోతున్నారేంటి? మన గౌరీ గారికి ఒక విషయం చెప్పి వెళ్ళిపోండి, ఒక మాట చెప్పండి నేను వెళ్తున్నాననేసి, లేదంటే నా మీద పడుతుంది అని అనేసరికి ఇక అప్పుడే మళ్ళీ సీరియస్గా చూసేసరికి ఆర్య సైలెంట్ అయిపోతాడు. సరే సరే వెళ్ళండి వెళ్ళండి అని అంటే ఇంకా అప్పుడు వెళ్ళిపోతాడు అతను. ఆ తర్వాత నేనే ఏదో ఒకటి చెప్పుకుంటా అని అంటూ ఉండగానే వాళ్ళ తమ్ముళ్ళు అలా చూస్తూ ఉంటారు. ఏంట్రా మీరు అలా చూస్తున్నారు అని అంటూ ఉంటే, మేమా మేం చూస్తున్నామని నీకు అర్థమవుతుందా అన్నయ్య? అసలు ఈ పెళ్లి సంబంధం నీ వల్లే కదా, అసలు గౌరీ గారి పెళ్లి విషయంలో నీవెందుకు అన్నయ్య అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు అని అంటూ ఉంటే, అరే మీరు కూడా ఏంట్రా అలాగే మాట్లాడతారేంటి, అందరిలాగా మీరు కూడా అలా మాట్లాడుతున్నారేంటి అంటే, ఒక్కసారి గుర్తు తెచ్చుకో అన్నయ్య, పెళ్లి సంబంధం పెళ్లి చూపులు అన్నప్పటి నుంచి నువ్వేమేం చేసావో గుర్తు తెచ్చుకో అని వాళ్ళ తమ్ముళ్ళు అనగానే ఆర్య మొత్తం అంతా గుర్తు తెచ్చుకుంటాడు. ఇక పెళ్లి కొడుకు అన్న పెళ్లి కొడుకు వెనకాల నిలబడి అలా చూస్తూ సైగలు చేయటం, అలాగే వాళ్ళ మధ్యలో వెళ్ళి కూర్చొని వాగుతూనే ఉండటం అదంతా గుర్తు తెచ్చుకొని, అంటే ఇప్పుడు నేను వాగడం వల్లే వాళ్ళు వెళ్ళిపోయారంటవారా అని చెప్పి అనేసరికి, మరి ఇంకా ఏముంది, ఇంకా అర్థం కావట్లేదా మీ ఇద్దరికి ఏదో ఉందని అలాగే అనిపిస్తుంది. మరి చూసిన వాళ్ళకి ఎవరికైనా, వాళ్ళకు అనిపించి మీకు అనిపించి ఊళ్ళో వాళ్ళకి అనిపించి, చచ్చా ఇక్కడ అస్సలు ఉండకూడదురా, పద మనం ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదాం అని సీరియస్గా అనేసి బయటికి వెళ్ళిపోతాడు. అప్పుడే వాళ్ళ తమ్ముళ్ళు వెనకాల వెళ్ళి, అన్నయ్య ఏంటన్నయ్య ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదాం అంటున్నావేంటన్నయ్య అని అంటూ చెప్పగానే, అవునరా ఇదంతా ఆ యాదగిరి వల్లే వచ్చింది మొత్తం అని అంటూ ఇంకా సీరియస్గా బయటికి వస్తూ ఉంటాడు. యాదగిరి అక్కడి నుంచి వెళ్ళిపోదామని అనుకుంటున్నాడు వాళ్ళ తమ్ముళ్ళ దగ్గరికి. యాదగిరి వాళ్ళు బయట మాట్లాడుతూ ఉంటే వస్తాడు. వచ్చేసి అసలు ఇదంతా మీ వల్లే జరిగింది కదా అని అంటూ ఉంటే, నా నేనేం చేశాను బాబు అని అంటే, మీరే మీరే మొత్తం చేశారు, ఇక్కడ తీసుకొచ్చి మమ్మల్ని ఇంట్లో ఉంచారు, ఇప్పుడు నా వల్ల పెళ్లి చూపులు అన్నీ అదైపోయాయి, మాకు ఇల్లు చూడండి అది అని చెప్పి ఇంకా వాగుతూనే ఉంటాడు. అప్పుడు యాదగిరి ఎంత నచ్చ చెప్పినా వినకుండా ఆర్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక్కడ జెండే ఇంట్లో ఎదురు చూస్తూ ఉంటాడు. అక్కి, అభయ్, రాకేష్ ముగ్గురు వస్తారు. రాకేష్ ఇంట్లోకి వచ్చాక కూడా చాలా సీరియస్గా నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక షాపింగ్ బాగా జరిగిందా అని జెండే అడిగితే అభయ్ అంటాడు, చాలా బాగా జరిగింది ఫ్రెండ్, అసలు అక్కి దగ్గర కార్డ్ పడిందంటే ఉంటుందా, అది మొత్తం ఖాళీ చేసేస్తుంది కదా అని అంటూ మాట్లాడుకుని నవ్వుకుంటూ ఉంటారు. రాకేష్ వైపు చూసి ఇలా ఆడవాళ్ళు అంతే కదా అని అంటూ జెండే నవ్వుకున్నాక రాకేష్ వైపు చూసి ఇలా అంటాడు, అదేంటి రాకేష్ నువ్వేంటే అలా ఉన్నావు సీరియస్గా అంటే, తను షాక్లో ఉన్నాడులే ఇంకా అని అంటూ అక్కి అంటే ఎందుకు అని అంటే డ్రైవింగ్ సరిగ్గా చేయటం చేతకాక యాక్సిడెంట్ చేసేవాడు అని అంటూ అక్కి చెప్తే, ఓ my God ఎవరికేం కాలేదు కదా అని జెండే అంటే, ఎవరికి ఏమీ కాలేదు, కాకపోతే తను ఇంకా షాక్లోనే ఉన్నట్టున్నాడు, కొంచెం డిస్టర్బ్ అయ్యాడు అని అభయ్ చెప్తాడు. అలా చెప్పేసరికి ఓ సరే మీరు ఫ్రెష్ అప్ అవ్వండి వెళ్ళండి అని అంటూ పంపించేసి, ఇంకప్పుడు రాకేష్ ఏంటి డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయాలి అని అంటాడు. అలా అనేసరికి ఇక అలా చూస్తూ ఉంటాడు. సరే మైండ్ ఫ్రెష్ అవుతుంది వెళ్ళి కాఫీ తాగుపో అని చెప్పి చెప్పేసరికి సరే అని ఇంకా అక్కడ నుంచి రాకేష్ వెళ్తాడు కిచెన్లోకి.
అలా వెళ్ళేసరికి పని మనిషి ఇంకా అక్కడ అన్నీ సర్దుతూ ఉంటుంది. తనని చూస్తూ ఉం అలా రాకేష్ వెళ్తూ సడన్గా అను ఆర్య ఫొటోస్ కనిపిస్తాయి. ఫొటోస్ వైపు అలాగే చూస్తూ ఉంటాడు ఆ జెండే. ఇంకా అలాగే రాకేష్ని గమనిస్తూ ఉంటాడు. ఇదేంటి ఈ రాకేష్ ఏంటి అను ఆర్యల ఫోటోని అలా చూస్తున్నాడు అని అనుకుంటూ ఉంటే అలాగే అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు రాకేష్ని. రాకేష్ ఏమో అను ఆర్యల ఫోటోని చాలా కోపంగా చూసి ఇంకా అక్కడి నుంచి వెళ్తాడు. పని మనిషి దగ్గరికి వెళ్ళి పని మనిషిని అలాగే చూస్తూ కొంచెం వాటర్ ఇస్తావా అని అంటే సరే అని వాటర్ తీసుకొచ్చి ఇవ్వగానే రాకేష్ వాటర్ తాగుతూ ఉంటాడు. అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు జెండే. ఇక అప్పుడు వాటర్ తాగాక గ్లాస్ అక్కడ పెట్టేసి ఇలా అంటాడు, నీకంతా బాగానే ఉంది కదా అని అంటే, నాకు బాగానే ఉంది బాబు, ఎందుకలా అడిగారు అంటే, ఉదయం నువ్వు ఆ ఫోటోలో వాళ్ళని చూశాను అని చెప్పావు కదా అందుకే అడిగాను అంటే, అవునులేండి బాబు మీరు కరెక్ట్గా అడిగారు, వాళ్ళని నేను చూశాను, నేను చూశానని ఎవరికి చెప్పినా వీళ్ళు నమ్మట్లేదు, కానీ నేను నిజంగా చూశాను బాబు, వాళ్ళు నాతో మాట్లాడారు కూడా అని అంటూ పని మనిషి అనేసరికి అవునా అని చెప్పి అంటూ ఆలోచిస్తూ ఇంత గట్టిగా పని మనిషి చెప్తుందంటే ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళు నిజమే అయి ఉంటారు, మరి ఇది ఎలా సాధ్యం అని అనుకుంటూ ఆలోచిస్తూ భ్రమపడుతున్నామా అని అనుకుని వాళ్ళు ఎలాంటి డ్రెస్ వేసుకున్నారో చెప్తావా అని అంటూ ఉంటే ఇంకా పని మనిషి చెప్తుంది, బాబు సార్ ఏమో చెక్స్ షర్ట్ వేసుకున్నారు, మేడం ఏమో మెరూన్ కలర్ పంజాబీ డ్రెస్ వేసుకుంది అని చెప్పగానే ఇంకా రాకేష్ గుర్తు తెచ్చుకుంటాడు, అవును కరెక్టే, అంటే తనకి కనిపించిన వాళ్ళే నాకు కనిపించారు, అంటే ఇది నిజమే అని రాకేష్ సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. కానీ ఇది ఎలా సాధ్యం, వాళ్ళు మళ్ళీ కల కనిపించటం ఏంటి అని అనుకుంటూ ఉంటా ఉంటాడు. ఇక అప్పుడే జెండే అదంతా చూసి ఏంటిది రాకేష్ అను ఆర్యల గురించి ఎంక్వైరీ చేస్తున్నాడు, నిజంగా చేస్తున్నాడు అంటే ఖచ్చితంగా వాళ్ళని చూసే ఉంటాడు అని అనుకుంటూ ఇంకా అలా ఆలోచిస్తూ ఒకవేళ వీడు అంత కోపంగా చూడటానికి రీజన్ ఏంటి, వెంటనే యాదగిరితో మాట్లాడి మాట్లాడాలి, ఒకవేళ వీడే జలంధర్ కొడుకేమో అని అనిపిస్తుంది అని అనుకుని యాదగిరికి ఫోన్ చేస్తాడు. ఇక యాదగిరి బయట ఉంటాడు కదా, ఫోన్ లిఫ్ట్ చేసి సార్ నేను మీకే ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను అని అంటూ ఉండగానే ఇక అప్పుడే ఏంటి యాదగిరి ఎందుకు అలా అని అంటూ ఉంటే యాదగిరి చెప్తాడు, ఇలా మేడంకి పెళ్లి సంబంధం చూశారు అంటే ఇప్పుడు ఏమైంది అని అంటూ జెండే టెన్షన్ పడుతూ ఉంటే ఏం కాలేదు, ఆ పెళ్ళి ఆగిపోయిందిలేండి, మేమే క్యాన్సిల్ చే అయ్యేలా చేశాం అని అంటూ యాదగిరి చెప్తాడు. ఇంకా అప్పుడు జెండే నీకు నేను ఒక విషయం చెప్పడానికి చేశాను యాదగిరి అంటే ఏంది సార్ అది అని అంటే ఇక్కడ అను ఆర్యలని రాకేష్ చూస్తాడు. ఇంకా వాళ్ళ గురించి ఎంక్వైరీ కూడా చేస్తున్నాడు. వాడి మీద డౌట్గా ఉంది నాకు అంటే తెలిస్తే తెల్లనివ్వండి సార్ ఏమవుతుంది అంటే వాడెందుకో నాకు కానీ అనిపిస్తుంది. అను ఆర్యల ఫోటో చూసినప్పుడు కూడా చాలా కోపంగా చూశాడు వాడు, ఈ పని మనిషిని కూడా ఎంక్వైరీ చేస్తున్నాడు, ఖచ్చితంగా వాడు జలంధర్ కొడుకే అయి ఉంటాడు అని నా అనుమానం అని అంటే ఇక జెండే యాదగిరి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక వాళ్ళని అను ఆర్యలు బ్రతికే మళ్ళీ పుట్టారని వాళ్ళకి ఇంకా ఎవరికి తెలియకూడదు మనకి తప్ప అని అంటూ జాగ్రత్త పడాలి అని జెండే ఫోన్ చేసి చెప్తాడు. సరే సార్ నేను సారు మేడంని చాలా జాగ్రత్తగా చూసుకుంటా అని యాదగిరి చెప్తాడు. వెనక్కి తిరిగి చూసేసరికి ఆర్య ఇల్లు గురించి మాట్లాడు, ఏంటి సారు మేడంని జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్తున్నావు అంటే సార్ అంటే నేను, మేడం అంటే గౌరీ గారు అంతే కదా అని అంటాడు ఆర్య. అవును అని చెప్పి యాదగిరి చెప్తాడు. చెప్పేసరికి అవును అసలు మమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటానని అంటావేంటి నువ్వు, నీతో మాట్లాడింది ఎవరు, జలంధర్ జెండే కదా అని అంటూ ఇలా గుండు అని చూపిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే యాదగిరి అవును అని చెప్తాడు. అసలు మమ్మల్ని మీరు ఎందుకు జాగ్రత్తగా చూసుకుంటారు, అసలు ఇదంతా వచ్చింది నీ వల్లే, మేము ఇల్లు ఖాళీ చేస్తున్నాం, మాకు ఏదైనా ఒక మంచి ఇల్లు చూడు అని అంటే అదేంది మీరు సార్ మేడం వేరుగా ఉంటే ఎలా, ఇదంతా ఒక దగ్గర ఉంటేనే కదా అని అంటూ ఉంటే ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని సీరియస్గా అంటాడు ఆర్య. అలా అనేసరికి అదే ఇలా వెళ్ళిపోతే కరెక్ట్ కాదు కదా అని చెప్తున్నాను, తమ్ముళ్ళ చదువులు అది ఇది అని చెప్పేసరికి ఆర్య మళ్ళీ కన్విన్స్ అయిపోతాడు. ఇంకా మేము అదే చెప్తున్నాం బాబాయ్, చదువులు డిస్టర్బ్ అవుతాయంటే అన్నయ్య వినట్లేదు అని అంటే చదువులు డిస్టర్బ్ అవ్వకూడదు అని ఆర్య అంటే అందుకే చెప్తున్నాను మీరు కలిసే ఉండాలి, ఇక్కడే ఉంటే వాళ్ళ చదువులకి ఏ ఇబ్బంది కాదు, అలవాటైన ప్లేస్ కదా అందుకే చెప్తున్నా, లేదంటే చెప్పండి మా ఇంటి దగ్గర ఇల్లు చూస్తా అని యాదగిరి అంటే ఆర్య అంటాడు వద్దు వద్దు మీ ఇంటి దగ్గర ఇల్లు ఎందుకు చూస్తావు, ఏం అక్కర్లేదు ఇక్కడే ఉంటాం అనేసి ఆర్య వెళ్ళిపోతాడు. ఇంకా యాదగిరి నవ్వుతూ అలా చూస్తూ ఉంటాడు. ఇక ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.